Baahubali the conclusion విడుదలై పద్దెనిమిది రోజులు దాటేసింది. ఎన్నో అరుదైన రికార్డులను కూడా కొల్లగొట్టేసింది. కానీ అన్ని చోట్ల నేనే నెంబర్ వన్ అంటున్న బాహుబలికి ఒక్క దేశం మాత్రం కంగారు పుట్టిస్తుంది. మన పొరుగు దేశం చైనాలో బాహుబలి the beginning ను ఆర్భాటంగా నాలుగు వేల స్క్రీన్స్ పై విడుదల చేశారు. కానీ అక్కడి వారు ఈ సినిమాను అంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆమిర్ ఖాన్ నటించిన దంగల్ చిత్రాన్ని పది రోజుల క్రితం చైనాలో బాహుబలి కన్నా భారీగా విడుదల చేశారు. మొదటి వారం వసూళ్లు పర్వాలేదనిపించాయి. కానీ రెండో వారంకొచ్చేసరికి కలెక్షన్స్ తీవ్ర రూపం దాల్చాయి. ఎంతలా అంటే మొదటి శనివారం నాలుగు పాయింట్ అరవై తొమ్మిది మిలియన్ డాలర్లు వసూలు సాధించిన దంగల్ రెండో శనివారానికి వచ్చేసరికి పదమూడు పాయింట్ ఎనభై ఆరు మిలియన్ డాలర్లుగా నమోదు చేసుకుంది. అలాగే మొదటి ఆదివారం ఐదు పాయింట్ యాభై ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేస్తే రెండో ఆదివారం పన్నెండు పాయింట్ యాభై మిలియన్ డాలర్లను రాబట్టుకుంది. దంగల్ సినిమా నేపథ్యం ప్రత్యేకమైనది. అలాగే భావోద్వేగ సన్నివేశాలు కూడా అధికంగా ఈ సినిమాలో చూడొచ్చు. బహుశా అక్కడి వారికి ఇదే నచ్చి ఉండొచ్చు. అందుకే పది రోజులకే నాలుగు వందల కోట్ల గ్రాస్ సాధించింది. ఇండియాలో ఆడినన్ని రోజులకు దంగల్కు వచ్చింది ఐదు వందల కోట్లు మాత్రమే. బాహుబలి వన్ అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు రెండో పార్ట్ ఎలా ఉంటుందో అన్న తర్జన భర్జనలు నిర్మాతలో ఉండడం సహజం. కానీ బాహుబలి వన్లో లేని కథ టూలో ఉంది. పైగా కొన్ని భావోద్వేగ సన్నివేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈసారి చైనా వారు బాహుబలి the conclusion ను రిసీవ్ చేసుకుంటారనిపిస్తోంది. ఏది ఏమైనా ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల తొంభై కోట్ల వసూళ్లు సాధించిన దంగల్కు ఇప్పుడు చైనాలో ఐదు వందల కోట్లు కలిసొచ్చాయి. ఇప్పుడది పదమూడు వందల కోట్లకు చేరుకుంది. బాహుబలి టూకు కూడా చైనా కలిసొచ్చిందో అమ్మో రెండు వేల కోట్లు ఖాయమన్నమాట.